ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుండి వచ్చారు. ఓకే, ఎలా వచ్చినాయండి?
బాగా.
మీరు అనుకున్నట్టు వచ్చినాయా?
అనుకున్నట్టుగా వచ్చాయి.
బాగుంది కదా. ఈరోజు శ్రీకాకుళం నుండి ఒక కస్టమర్ మన ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చారు. ఈయన రావడానికి రీజన్ ఏంటంటే, ఈ కస్టమర్ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న మిషన్ అయితే వేరే చోటన తీసుకున్నారు. కానీ అందులో ధాన్యంలో ఉన్న పెద్ద రాళ్ళు తీస్తుంది కానీ చిన్న రాయ ధాన్యం కానీ చిన్న సైజు రాయి తీయట్లేదని యూట్యూబ్లో మన NG mill Tech కోసం అయితే తెలుసుకుని మన ఫ్యాక్టరీ దగ్గరికి డైరెక్ట్ ధాన్యం తీసుకుని వచ్చారు డెమో చూద్దామని. సో మేము ఈ ప్యాడీ క్లీనర్లో అయితే ధాన్యం వేసాం. సో 100% చాలా బాగా క్లియర్ చేసింది. ఇవన్నీ రాళ్ళు కూడా అందులో వచ్చినాయి, చిన్నవి పెద్దవి, దుమ్ము గడ్డి ఓక అంతా తీసేసింది. సో ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ధాన్యం చాలా బాగా వచ్చిందని. ఇలానే నేను వేరే వీడియోస్ అయితే చూసి నేను ఆ ప్యాడీ క్లీనర్ తీసుకున్నానండి. కానీ అది 100% అయితే వర్క్ చేయట్లేదు. నాకు కస్టమర్స్ చాలా ఇబ్బంది పడ్డారు, బియ్యం నచ్చక కొంతమంది రావడం కూడా మానేశారని చెప్పేసి చెప్పారు. తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తుండగా ఒకసారి మళ్ళీ అదే కంపెనీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కంపెనీ వాళ్ళు అడిగితే మా దగ్గర ఉన్న మిషన్స్ ఆ చైనా నుంచే తెప్పించాలి, ఇంకెక్కడ దొరకవని చెప్పేసి చెప్పారంట. సో ఆయన ఏం చేయాలని ఆలోచించి మళ్ళీ నెట్లో సెర్చ్ చేయగా మన NG mill Tech కోసం తెలుసుకుని మన ఫ్యాక్టరీ దగ్గరికి అయితే డైరెక్ట్ వచ్చారు. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా చాలామంది ప్యాడీ రైస్ మిల్స్ ఉండి లేదా రైస్ మిల్స్ తీసుకోవాలని ఆలోచన ఉన్న ప్యాడీ క్లీనర్ అని చెప్పేసి వేరే వేరే మిషన్స్ అయ్యే తీసుకుంటున్నారు. సో అది సరిగ్గా పనిచేయక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వీడియోస్లో పెద్ద పెద్ద రాళ్ళు వేసేసి మిషన్లో మీకు డెమోస్ చూపిస్తూ ఉంటారు. కానీ ఏంటంటే మనకి ధాన్యం కన్నా చిన్న సైజు రాయి అయితే అందులో తీయదు, పెద్ద రాళ్ళ వరకు అయితే తీస్తుంది. సో అలా తీసుకుని చాలామంది అయితే ఇబ్బంది పడి మమ్మల్ని కన్సల్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా మీరు ఎక్కడైనా ఏదైనా మిషన్ తీసుకునే ముందు ఒకసారి డైరెక్ట్ వెళ్ళి మీరు డెమో చూసి నచ్చితేనే ఆ మిషన్ తీసుకోండి. సో మన దగ్గర ఏంటంటే మీకు కావాల్సిన విధంగా మీకు అయితే మిషన్ అయితే చేసేస్తాం. సో ఈయన ఆయన దగ్గర మినీ రైస్ మిల్ బట్టి మా ప్యాడీ క్లీనర్ అయితే చేసేయమన్నారు. సో ఆయన కన్వీనియంట్గా ఎలా చేసుకోవాలనేది పూర్తి ప్లానింగ్ అయితే ఇస్తున్నాం అనమాట. సో మీరు మినీ రైస్ మిల్ కానీ లేకపోతే వేరే మిషన్కి ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు ప్యాడీ క్లీనర్స్ లాంటివి ఒకసారి మన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి డెమో చూసి నచ్చితేనే మీరు మిషన్ తీసుకోవచ్చు. కావాల్సిన సంప్రదించండి. NG mill Tech, Rajahmundry.